నిజంగా ఆపరేషన్ సింధూర్ ప్రారంభించడం అనేది ఆ పహల్గాం దాడికి తర్వాత ప్రతీకార దాడిగా భారత ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ నేపథ్యంలో మన జవాన్లు కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. అందులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పుట్టపర్తికి చెందిన ఈ మురళీ నాయక్ అనే జవాన్ ఎవరైతే ఉన్నారో వీర జవాన్, ఆయన పోరాడి మన దేశం కోసం పోరాడి మన కోసం పోరాడి అసువులు బాశారు. ఆయన తన ప్రాణాన్ని సైతం త్యాగం చేశారు. నిజంగా చాలా విషాదకరమైన ఘటన ఇది. ఎందుకంటే చాలా చిన్న వయసు, అతి తక్కువ చిన్న వయసు, ఇంకా పెళ్లి కూడా కాలేదు. పైగా తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకు. వాళ్ళు తాజాగా ఒక ఇల్లు కూడా కట్టుకున్నారంట. ఇంకా త్వరలో తన పిల్లాడికి పెళ్లి చేయాలి, ఆల్రెడీ ఆర్మీలో ఉద్యోగం చేస్తున్నాడు, పెళ్లి చేస్తే ఇందులో ఉంటారు అని చెప్పి ఇల్లు కూడా కట్టుకున్నారు. తల్లిదండ్రులకు ఏకైక కుమారుడు. ఇంకా రేపో మాపో వస్తాడు అనుకుంటున్న టైంలో ఆయన రాలేదు. ఆయన మృతదేహం మాత్రమే వచ్చింది. ఆ తల్లిదండ్రుల ఆ కన్నీటి ఘోష నిజంగా ఎవ్వరూ తీర్చలేరు. ఆ కడుపు కోత అనేది ఎంతమంది వచ్చినా ఎంత డబ్బులు ఇచ్చినా, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం యాభై లక్షలు ఎంతో ఇస్తుంది అంటున్నారు. Pawan కళ్యాణ్ గారు నేను కూడా పాతిక లక్షలు ఇస్తాను అన్నారు. నారా Lokesh గారు అయితే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆయనకి ఆ మురళీ నాయక్ తండ్రి ఎవరైతే ఉన్నారో ఆయనకు ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇస్తాను. ఏం లాభం, ఎన్ని ఇచ్చి ఏం చేసుకుంటారు వాళ్ళు? పునః ఆ అబ్బాయికి ఆ వీర జవానికి పోని పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు అంటే ఆ భార్యకు ఉద్యోగం ఇచ్చినా పిల్లలకి ఉపయోగపడతాయి డబ్బులు. అసలు పిల్లోడే తనే కడుపుని పుట్టిన ఆ కన్న పేగే లేదు అని తెలుసుకోవడమే వాళ్ళ దాన్నే మర్చిపోలేకపోతున్నారు, అదే జీర్ణించుకోలేకపోతున్న పరిస్థితి. అంత కడుపు కోత. ఇంకా వాళ్ళకి లక్షలు ఇస్తే ఏం లాభం, కోట్లు ఇస్తే ఏం లాభం, ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే ఏం లాభం? అలాగని ఇక్కడ ఇక్కడ ఎవరిని తప్పుపట్టడానికి కూడా ఏం లేదు. కాకపోతే దేశం కోసం ప్రాణాలు అర్పిస్తున్న వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి అనేది ఇక్కడ గమనించాలి. అక్కడ వాళ్ళు అలాగా ప్రా ఒక కుటుంబం నిజంగా ఉన్న ఒక్క కొడుకుని ఆర్మీలోకి పంపించి సైనికుడిగా మార్చి దేశం కోసం ప్రాణాలు అర్పించారు నీ బిడ్డని అందరూ చాలా గర్వంగా చెప్తారు, కరెక్టే. కానీ వాళ్ళ కడుపు కోత ఏంటనేది ఆ కన్న తల్లిదండ్రులకు మాత్రమే తెలుస్తుంది. మనమందరం చాలా బాగా మాట్లాడతాం, అబ్బా ఆయన మురళీ నాయక్ అంట గొప్ప వీర జవాన్, ఆయన ఆయనకి సెల్యూట్ కొట్టాలి ఖచ్చితంగా అంటాం, కొడతాం కూడా. కాకపోతే అలాగ కొట్టినంత మాత్రాన నీ కొడుకు దేశం కోసం ప్రాణాలు అర్పించాడని చెప్పి ఆ తల్లిదండ్రులను పొగిడినంత మాత్రాన ఆ కడుపు కోత ఏమైనా తీరుతుందా? ఎవరైనా తీర్చగలరా? ఎన్ని కోట్లు ఇచ్చినా ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినా తీర్చగలుగుతారా? తీర్చలేరు. కాకపోతే ఇక్కడ ఇందులో తెలుసుకోవాల్సిన నీతి ఏంటి అంటే, మన కోసం ఇలాగ ఎన్నో కుటుంబాలు, ఎంతోమంది సైనిక కుటుంబాలు, ఎంతోమంది అక్కడ త్యాగం చేసి వీర జవాన్లుగా మరణం చెంది మన కోసం, అది కూడా మన కోసం ప్రాణాలు అర్పిస్తున్నారు. మనం ఎంత సక్రమంగా ఉంటున్నాం? ఇక్కడ చూస్తే రాష్ట్రంలో ఎక్కడ చూసినా అవినీతి విచ్చలవిడిగా, ఎక్కడ చూసినా అత్యాచారాలు, హత్యలు విచ్చలవిడిగా. అక్కడ వీర జవాన్లు అనే వాళ్ళు మన కోసం ప్రాణాలు ఇలాగ అర్పించకుండా ఉంటే ముందు మనం ప్రాణాలతో ఉంటామా? ఒక బాధ్యత గల పౌరులుగా మనం బ్రతకాలి, ఎదగాలి రాష్ట్రంలో అంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అయ్యో మన కోసం తెలియని వ్యక్తులు అక్కడ సైనికులుగా ఉండి, ఇప్పుడు ఆ మురళీనాయక్ ఎంతమందికి పరిచయం ఉంటాడు ఇప్పుడు తెలుసు అందరికీ, కానీ అతను ప్రాణాలు అర్పించింది కేవలం దేశం కోసమే, మన కోసమే అతను ప్రాణాలు అర్పించింది, తన కుటుంబం కోసం కాదు, దేశం కోసం అతను ప్రాణాలు అర్పించాడు. ఆ కుటుంబానికి, ఆ తల్లిదండ్రులకి కడుపు కోత మిగిల్చాడు. నిజంగా అటువంటి వ్యక్తికి సెల్యూట్ చేయడం తప్ప ఇప్పుడు అంతకుమించి ఏం చేయలేం. కానీ అంతకుమించి ప్రతి పౌరుడు బాధ్యతగా ఉండగలిగితే ఇలాంటి వాళ్ళ మరణాలకి ఒక ఉపయోగం ఉంటుంది.